మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న వారందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఉదయకాల సమయంలో ఈరోజు కావలసిన అనుదిన దేవుని వాక్యాన్ని దేవుని లేఖనాల్లోంచి మనం నేర్చుకుందాం. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకునక దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించను. జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతంలో వినియోగించి తిని. విశ్వాసము మనలో ఎలా అభివృద్ధి అవుతుందో మనం దేవుని లేఖనాల్లో నుంచి నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని వాక్యం వినటం వలన, దేవుని వైపు చూడటం వలన మనము విశ్వాసంలో వృద్ధి నొందుతామని దేవుని వాక్యం నేర్చుకుంటూ వచ్చాం. అదేవిధంగా దేవుని యొక్క విశ్వాసం లేక దేవుని మీద నమ్మకం, విశ్వాసం ఎలా మనం పొందుకోగలమో దేవుని వాక్యంలో మరొక 2-3 విషయాలు మనం చూద్దాం. విశ్వాసము లేకుండా ఎవడును దేవునికి ఇష్టడుగా ఉండలేడని వాక్యము మనకు బోధిస్తా ఉంది. ఎప్పుడైతే దేవునికి ఇష్టమైన జీవితాన్ని, దేవునికి అనుకూలమైన జీవితాన్ని, దేవుడిని సంతోషపెట్టే జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఆ దేవునితో ఉన్న సంబంధము, ఆ దేవునితో ఉన్న సహవాసము, ఆ దేవుని యొక్క చిత్తానికి లోబడి జీవించే విధానము మనలోకి విశ్వాసాన్ని పురికొల్పుతుంది. మనము దేవుని కొరకు గొప్ప విశ్వాసముతో పనిచేయగలం. అదేవిధంగా దేవుని వాక్యంలో మనం చూసుకున్నట్లయితే, మీరు మీ యొక్క విశ్వాసము మనుషుల్ని ఆధారం చేసుకొనక దేనిని ఆధారం చేసుకుంటే మనలోకి విశ్వాసం వస్తుందయ్యా అంటే, దేవుని శక్తిని మనం ఆధారం చేసుకున్నప్పుడు, దేవుని మహిమను మనం ఆధారం చేసుకున్నప్పుడు, దేవుని యొక్క కృపని, దేవుని యొక్క బలమును మనం ఆధారం చేసుకున్నప్పుడు మన జీవితాల్లోకి విశ్వాసం అనేది వృద్ధి అవుతా ఉంటుంది. కాబట్టి ఇద్దరు వ్యక్తులని పౌలు గారు సుస్పష్టంగా సంఘానికి తెలియపరుస్తూ ఉన్నాడు. మీ యొక్క నమ్మిక, మీ యొక్క విశ్వాసము, మీ యొక్క ఆధారము, మీ యొక్క విధి విధానము, లేకపోతే మీ యొక్క గురి ఏమిటి? మనుషులు కాక దేవుని శక్తి యందు, దేవుని బలమందు మనము ఆధారం కలిగి ఉండాలని వాక్యము మనకు నేర్పిస్తా ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసములో మనం అభివృద్ధి చెందాలి అంటే పాటలు పాడటం వల్ల కాదు కానీ, లేక మందిరానికి క్రమంగా వెళ్ళటం అది మాత్రమే కాదు కానీ, మనము మనుషుల వైపు మన దృష్టి పెట్టక, మనుషులకున్న బలాల వైపు, మనుషులకున్న ఘనతల వైపు, మనుషులకున్న పేరు ప్రఖ్యాతుల వైపు మనం చూడక, దేవుని శక్తిని మనం ఆధారం చేసుకొని దేవుని మీద ఆధారపడే విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మన ఆధ్యాత్మికమైన జీవితంలో విశ్వాసం అనే ఫలాన్ని, విశ్వాసాన్ని మనం వృద్ధిపరచుకోగలము. దేవుని వైపు చూడటం వలన విశ్వాసం వస్తుంది. దేవునికి ఇష్టకరంగా బ్రతకటం వల్ల విశ్వాసం వస్తుంది. దేవుని మాటలు వినటం వల్ల విశ్వాసం వస్తుంది. మనం నాలుగోదిగా చూస్తే దేవుని శక్తి మీద, దేవుని మహిమ మీద, దేవుని వాక్యం మీద, దేవుని లేఖనాల మీద మనం ఆధారపడటం వలన విశ్వాసములో మనం వృద్ధి నొందుతాం. యోహాను సువార్త 9వ అధ్యాయంలో మనం చూసినట్లయితే పుట్టు గుడ్డివాడికి యేసుక్రీస్తు ప్రభు వారు నేల మీద ఉమ్మి వేసి దాన్ని బురద చేసి వాని కళ్ళకి రాసినప్పుడు యేసు ప్రభుతో పాటు 11 మంది శిష్యులు, 12 మంది శిష్యులు ఉన్నారు. వాడిని శిలోయమైన కోనేటికి వెళ్ళి కడుక్కోమని చెప్పాడు ఆయన. 11 మందిలో 12 మందిలో ఎవరో ఒకరిని ఇచ్చి పంపించవచ్చు ఆయన. కానీ వాని యొక్క విశ్వాసము దేవుని మీద ఆధారపడాలని ఏ పేతురునో యోహాన్నో ఆంద్రేని ఇవ్వలేదు. కానీ తనకు తానే వెళ్ళి కోనేటిలో కడుక్కొని స్వస్థత పొందేటట్లుగా, దేవుని మీద ఆధారపడేటట్లుగా దేవుడు ఆ పరిస్థితిని కలుగు చేశాడు. కాబట్టి ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడతామో, దేవుని యొక్క బలం మీద ఆధారపడతామో, దేవుని యొక్క మహిమ మీద మనం ఆధారపడతామో, అప్పుడు తప్పనిసరిగా మన విశ్వాసము వృద్ధి అవుతుంది అనే విషయాన్ని మనం లేఖనాల నుంచి మనం గమనించగలం. కాబట్టి నీ విశ్వాసం మనుషుల మీద ఉండకూడదు, నీ విశ్వాసం నాయకుల మీద ఉండకూడదు, నీ విశ్వాసము నీవు కలిగున్న వనరుల మీద ఉండకూడదు, నీ విశ్వాసం నువ్వు కలిగున్న పేరు ప్రఖ్యాతుల మీద ఉండకూడదు, నీ విశ్వాసము నీ సంఘము మీద కూడా ఉండకూడదు. కానీ మన కొరకు ఎవరు రక్తం కార్చి మన కొరకు ఎవరు ప్రాణం పెట్టారో ఆయన యందు విశ్వాసం ఉంచటం వలన, ఆయన మీద ఆధారపడటం వలన మనం ఎన్నో గొప్ప మేలులను అనుభవించగలం. కాబట్టి ఆయన మీద ఆధారపడటం వలన, ఆయన శక్తి మీద ఆధారపడటం వలన మనము విశ్వాసంలో వృద్ధి పొందుతాం. అదేవిధంగా లూకా సువార్త 17వ అధ్యాయం 5వ వచనాన్ని చూస్తే అక్కడ అపోస్తులు అడుగుతున్నారు, ప్రభువా మా విశ్వాసమును వృద్ధిపరచుము.
ఎప్పుడు మన విశ్వాసం వృద్ధి అవుతుందయ్యా అంటే అక్కడ బైబిల్ చెప్తుంది మత్తయి సువార్తలో 7వ అధ్యాయము, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకుతాను, తట్టుడి మీకు తీయబడును అని చెప్తూ వచ్చాడు. ఎప్పుడైతే మనం దేవుణ్ణి అడిగేవారిగాను, దేవుని సన్నిధికి వెళ్ళేవారిగాను, దేవుని మాటలు వినేవారిగాను, దేవుని సన్నిధిలో ప్రార్థించేవారిగా మనం ఉండగలిగితే మనలోకి విశ్వాసం అనేది వృద్ధి అవుతా ఉంటుంది. కాబట్టి విధవరాలు ఎప్పుడైతే తన కుమారుణ్ణి పోగొట్టుకుందో అప్పుడు ఆమె వెంటనే దేవుని యందు విశ్వాసం ఉంచింది. మూగ కుమారుడు, అగ్నిలో పడిపోయే కుమారుడు, మాటలు రాని కుమారుడు, ఆ దెయ్యాల చేత పీడించబడుతున్న తన కుమారుని తీసుకొచ్చినప్పుడు అతను అపనమ్మిక నాకు రాకుండా అని ప్రభును అడుగుతూ వచ్చాడు. ఆయన్ని అడగటం ద్వారా, ఆయన సన్నిధిలో ప్రార్థించటం ద్వారా, ఆయన సన్నిధిలో మోకరించటం ద్వారా దేవుని నుంచి మనము ఆశీర్వాదాలు కాదు కానీ విశ్వాసం అనే శక్తిని మనము అనుభవించగలము. విశ్వాసము అనే బలాన్ని మనం అనుభవించగలం. కాబట్టి మనలోకి విశ్వాసం రావాలంటే ప్రార్థనా శక్తిని మనం కలిగి ఉండాలి. ప్రార్థన ఆసక్తిని మనం కలిగి ఉండాలి. ప్రార్థనలో గడిపేవారిగాను, ప్రార్థనలో జీవించేవారిగాను, ప్రార్థనలో పట్టుదల కలిగిన వారిగాను, కన్నీటి ప్రార్థన చేసేవారిగాను, ఉపవాస ప్రార్థన చేసేవారిగాను దేవునితో గడిపే ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి సమస్యల్లో అయినా కానీ తమ విశ్వాసాన్ని వారు కోల్పోరనే సత్యాన్ని ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం గమనించి మన విశ్వాసం వృద్ధి కావాలంటే ఆయనకి ఇష్టలుగా బ్రతుకుదాం. మన విశ్వాసం వృద్ధి కావాలంటే ఆయన వైపు చూద్దాం. మన విశ్వాసం వృద్ధి కావాలంటే ఆయన గురించి, యేసుక్రీస్తు గురించి విందాం. మన విశ్వాసం వృద్ధి కావాలంటే ఆయన సన్నిధిలో చేరి ఆయన సన్నిధిలో ప్రార్థించేవారిగా మనం ఉందాం. ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేసేవారిగా మనం ఉందాం. ఆయన సన్నిధిలో మొరపెట్టేవారిగా మనం ఉందాం. ఆయన సన్నిధిలో సాగిలపడేవారిగా మనం ఉందాం. ఆయన సన్నిధిలో ఆయనతో గడిపేవారిగా మనం ఉండగలిగితే విశ్వాసములో మనం వృద్ధిపరచబడతాం. మనుషుల మాటల వైపు చూడవద్దండి, లోకం వైపు చూడవద్దండి, పాపం వైపు చూడవద్దండి. ఎప్పుడైతే లోతు భార్య సొదొమ వైపు చూసిందో వెంటనే తాను విశ్వాసములో పడిపోయింది. దేమా లోకం వైపు చూశాడో విశ్వాసంలో పడిపోయాడు. గెహాజీ ధనం వైపు చూశాడు, విశ్వాసంలో పడిపోతూ వచ్చాడు. కాబట్టి ఉదయకాల సమయంలో మన విశ్వాసానికి కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు మనం చూస్తూ ముందుకు వెళ్ళినట్లయితే మన విశ్వాసం వృద్ధి అవుతుంది. కాబట్టి అలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ప్రభు చిత్తాన్ని భూమి మీద నెరవేరుద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.